Hi friends, welcome to my channel. భార్యాభర్తలుగా ఒకటైన సీతాకాంత్ రామలక్ష్మి సంజయ్ శ్రీలత మాటలు విని నిజం తెలుసుకుని ఆస్తి విషయంలో శ్రీలతకి ఊహించని షాక్ ఇచ్చిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. రామలక్ష్మి నిజంగా తనని ప్రేమిస్తుందో లేదో తెలియని అయోమయం పరిస్థితిలో పడిపోతాడు సీతాకాంత్. అయితే తన మీద ఉన్న కోపాన్ని మొత్తం మర్చిపోతాడు. తను ఒక్కసారి వచ్చి ఇక ఆఫీస్ నుంచి వెళ్ళేసరికి ఆ తర్వాత ఇంటికి ఎంతో ప్రేమగా సీతాకాంత్ రావడంతో ఇది చాలా తెలివైందిలా ఉంది, మళ్ళీ వాడిని ఇట్టే తన వైపు తిప్పేసుకుంది. లేదు, అలా జరగకూడదు, ఆస్తి విషయంలో నేను పూర్తి క్లారిటీగా ఉండకపోతే రేపు అది దాని పేరు మీద రాయించేసుకున్నా నేను ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పి అనుకుంటూ ప్లాన్ చేసి ఇద్దరిని విడతీయాలని చెప్పి చూస్తూ ఉంటుంది. కానీ రామలక్ష్మి ఇక శ్రీలత గురించి పూర్తిగా తెలుసుకుంటుంది కాబట్టి తన భర్త తన గ్రిప్లో ఉంటేనే తన తల్లి నిజస్వరూపాన్ని తెలుసుకుని జాగ్రత్త పడతాడని, లేకపోతే భర్త ప్రాణాలకే ప్రమాదమని తెలుసుకున్న ఇక రామలక్ష్మి అయితే తన మనసులో ఉన్న ప్రేమను సీతాకాంత్ ముందు బయట పెట్టేస్తుంది. సీతాకాంత్, ఇదంతా నిజమేనా రామలక్ష్మి, లేకపోతే ఒకప్పటిలా నటన? లేదు సార్, నేను నటించడం లేదు, నిజంగానే నా ప్రేమను బయట పెడుతున్నాను. మీరంటే నాకు ప్రాణం, ఆ ప్రాణం కాబట్టే ఆ రోజు భయపడ్డాను, అంతే తప్ప నాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీరు మీ అమ్మగారు కలిసి ఉంటే మొదటగా సంతోషపడేది నేనే అని చెప్పేసి రామలక్ష్మి తన మనసులో ఉన్న ప్రేమని మొత్తం బయట పెట్టేస్తుంది. రామలక్ష్మి తనని నిజంగానే ప్రేమిస్తుందని తెలుసుకుని రామలక్ష్మిని భార్యగా స్వీకరిస్తాడు. తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని ప్రేమని బయటపెట్టి రామలక్ష్మికి భర్తగా దగ్గరవుతాడు. అలా వాళ్ళిద్దరి బంధం బలపడుతుంది. రామ సీత ఇద్దరు ఒకటవుతారు. ఇక సీతని పూర్తిగా తన వైపుకు మార్చుకుంటుంది. సీతని తల్లి నుంచి విడతీయాలనే ఉద్దేశం కాదు, తల్లి దుర్మార్గం బయట పెట్టాలనే ఉద్దేశంతో పూర్తిగా తన కొంగుకి సీతాకాంతుని కట్టేసుకుంటుంది. ఎంత తన కొంగుకు కట్టేసుకున్నా తల్లి మీద ప్రేమ, అలాగే తల్లి కళ్లకు కట్టిన గంతల్ని మాత్రం విప్పలేకపోతూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇక ఒకరోజు సీతాకాంత్ ఆఫీస్కి వెళుతూ ఉండగా ఏదో ముఖ్యమైన ఫైల్ కావాల్సి వచ్చి తన తల్లి గురించి వెతుకుతూ ఉంటాడు. ఇలా వెతుకుతూ ఉన్న సమయంలోనే ఇక సంజయ్ శ్రీలత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరి ఉదయాన్నే అమ్మ ఎక్కడికి వెళ్ళింది? తన దగ్గర ఒక ముఖ్యమైన ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ తీసుకుందాం వస్తే ఇద్దరూ లేరేంటి, సంజయ్ రూమ్లో కూడా సంజయ్ కనిపించడం లేదు అని చెప్పేసి అనుకుంటూ తల్లి కోసం వెతుక్కుంటూ మేడ మీదకైతే వెళుతూ ఉంటాడు. అలా పైకి వెళుతూ ఉండగానే ఈలోగా సంజయ్ శ్రీలత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటమ్మా ఏదేదో చెప్పావు, ఏదో చేస్తాను అన్నావు, ఇక ఏమీ కాకుండా ఇక అది ఈ ఇంట్లో బాగా వేసేసింది.
అన్నయ్యను తన కొంగుకి కట్టేసుకుంది. ఇక ఆస్తిని మనకి రాణిస్తుంది అంటావా? రామలక్ష్మికి అసలే మన గురించి పూర్తిగా నిజం తెలుసు. రామలక్ష్మి ఇక ఏదో ఒక రోజు తన ప్రేమతో మాయ చేసి మన గురించి చెప్పేస్తే, ఒరే పిచ్చోడా, నా గురించి ఎవరు చెప్పినా ఎంత చెప్పినా నేను వాడికి సవితి తల్లిగా ఎప్పుడూ ట్రీట్ చేయలేదు. మనసులో వాడి మీద ప్రేమ లేకపోయినా పైకి ఎంతో ప్రేమని నటించాను. ఆస్తి కోసం వాడు సంపాదించే ప్రతి రూపాయి నీకు దక్కడం కోసం నేను నటించుతూనే వచ్చాను. ఇంట్లో ఎవ్వరికి చిన్న అనుమానం కూడా రాకుండా వాడి మీద ప్రేమని చూపించాను. కాబట్టే ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్గా నిలబడ్డారు. అందుకని ఎంత రామలక్ష్మి చెప్పినా సీతాకాంత్ ఈ ఒక్క విషయంలో మాత్రం మారడు. ఇదే ప్రేమని అడ్డు పెట్టుకుని త్వరలోనే ఆస్తిని మొత్తం మన సొంతం చేసుకోవాలి. ఆస్తిని సొంతం చేసుకుని రామలక్ష్మిని సీతాకాంత్ని బయటకు గెంటేయాలి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతి రాదు. ఇక నీ తండ్రి విషయంలో నీ తండ్రి ఇక సీతాకాంత్కి సపోర్ట్గా ఉంటున్నాడనే నేను నీ తండ్రి అడ్డు తొలగించాను. ఇప్పుడు సీతాకాంత్ ఆస్తిని తీసుకుంటే ఇక సీతాకాంత్ కూడా మన కళ్ళ ముందు కనిపించకుండా పోతాడు. అప్పుడు కానీ మనం ప్రశాంతంగా ఈ ఇంట్లో ఇక రాజ్యమేలొచ్చు, ఆస్తిని మొత్తం అనుభవిస్తూ సంతోషంగా ఉండొచ్చు. లేకపోతే ప్రతి రూపాయి ఆ సీతాకాంత్ గారి దగ్గర అడుక్కోవడం మనకి అవసరమేంటి? ఈ ఆస్తి మనది. ఇక నేను వాడిని నా కుక్కలా పెంచుకున్నాను. వాడు విశ్వాసంగా పడి ఆస్తిని రాసిస్తాడనే తప్ప ఇక పెళ్ళం మోజులో పడిపోయి నన్ను పక్కన పెడతాడని కాదు అని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడుతూ ఉంటుంది సీతాకాంత్ గురించి. ఇక ఈ విషయాలన్నీ సీతాకాంత్ వినేస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోయి, ఆ రోజు రామ ప్రవర్తనకి కారణం మీద రామలక్ష్మి మీద కోప్పడ్డాను. అమ్మని గుడ్డిగా నమ్మాను. చిన్నతనం నుంచి ప్రేమని పంచుతుంది అనుకున్నాను. కానీ విషం పంచిందని తెలుసుకోలేకపోయాను. ఆస్తి గురించి ఇంత కుట్రలు కుతంత్రాలు చేస్తుందా? అసలు ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి తల్లి కూడా భూమి మీద ఉంటారా అని చెప్పి అనుకుంటూ ఇక ఆలోచించుకుంటూ ఉంటారు. మరొకరు అయితే తన తల్లి మీద ఉన్న గుడ్డి ప్రేమతో ఆస్తిని రాసిచ్చేసి ఇక ఈ ఆస్తి మీకే సొంతమని భార్యను తీసుకు వెళ్ళిపోతారు. కానీ సీతాకాంత్ ఆ తప్పు చేయలేదు. ఎందుకంటే తల్లి మీద ప్రేమ ఉండడంలో తప్పు లేదు, కానీ భార్యని రోడ్డున పడేయడం కరెక్ట్ కాదు. అలాగే ఆస్తిని వాళ్ళు చేస్తే దుర్వినియోగం చేసి మళ్ళీ కుటుంబం పరువుని రోడ్డున పడేస్తారు. ఒకప్పుడు పరిస్థితి కుటుంబానికి తీసుకొస్తారు. సంజయ్కి ఆఫీసులో ఏమీ తెలియదు. ఎప్పుడూ సంజయ్ ఆఫీసులో అడుగుపెట్టి ఆఫీస్కి సంబంధించిన వరకు చేయడమే తెలియదు. అలాంటి వాళ్ళ చేతికి ఆస్తిని ఇవ్వకూడదని నిర్ణయించుకుంటాడు. ఇక ఆ మర్నాడే ఇక లాయర్ని అయితే పిలిపిస్తాడు. ఏంటి ఏంటి సీతాకాంత్ లాయర్ని పిలిపించావు అని చెప్పి అంటూ ఉండగానే, అత్తయ్య గారు బావుగారు ఏమైనా ఆస్తి పంపకాలు చేస్తున్నారేమో అని చెప్పేసరికి శ్రీవల్లి అని చెప్పేసి ఒక కేక వేస్తుంది. ఇక ఈలోగా లాయర్ గారు, సార్ ఇదిగోండి మీ మిస్సెస్ను వచ్చి సంతకం చేయమనండి, మీరు కూడా సంతకం చేయండి అని చెప్పేసరికి ఎందుకు సంతకం, విడాకులు కానీ తీసుకుంటున్నారా ఏంటి కొంపతీసి బావగారు అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. ఈలోగా రామలక్ష్మి సంతకం చేయమనేసరికి ఏమీ ఆలోచించకుండా అదేంటో కూడా చదవకుండా సంతకం చేసేస్తుంది. రామలక్ష్మి ఏంటిదంతా, నేను సంతకం చేయమన్నానే అనుకో, ఆ డాక్యుమెంట్స్ ఏంటన్నది చూడాలి కదా, చూడకుండా అలా సంతకం చేసేయడం ఏంటి? మీరు పక్కనుండగా నేను దేనికి భయపడను, నేను సంతకం చేసినంతట్లో నాకేమీ అయిపోదు, మీరు పక్కనుంటే చాలు, అంతకుమించి నాకేమీ అవసరం లేదని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇదిగోండి ఈ రోజు నుంచి ఈ ఆస్తి మీది, ఇక ఆస్తిని మీ చేతుల్లో పెడుతున్నారు మీ భర్త, ఈ రోజు నుంచి ఆస్తి మీద పూర్తి అధికారం మీదే, మీరు ఈ ఆస్తిని దుర్వినియోగం చేయరని, అలాగే ఇక ఆస్తిని జాగ్రత్తగా కాపాడతారని చెప్పేసి పూర్తి అధికారాలతో సహా ఆస్తి మీ పేరు మీద రాశారు. మీరు ఎవరికైనా ఇవ్వాలి అయినా తీసుకోవాలి అన్నా పూర్తి హక్కులు ఇక మీకే ఉన్నాయి. మీ భర్తకి ఎలాంటి హక్కు లేకుండా ఆస్తిని మొత్తం పూర్తిగా మీ చేతిలో పెట్టేశారు అని చెప్పనేసరికి సీతాకాంత్ ఏంటిదంతా, ఏమండి నాకెందుకండి ఆస్తి, నీ పేరు మీదే ఉండాలి. ఆస్తి నీ పేరు మీద ఉంటే రేపొద్దున భవిష్యత్తులో ఎవరికి ఎంత ఇవ్వాలన్నది నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు. అంతేకాని ఆస్తి నా పేరు మీద ఉంటే నా చుట్టూ కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇక ఆస్తి చేజారిపోయే అవకాశం ఉంటుంది. నా తమ్ముడు చెల్లెలు అన్యాయమైపోతారు. అందుకే ఆస్తిని నీ పేరు మీద మార్చాను. ఇక ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆస్తిని చేదాటిపోనివ్వకు. ఆస్తిని అంచెలంచెలుగా పెంచుకోవాలే తప్ప కరగబెట్టుకుంటే అయిపోతుంది. అప్పుడు మళ్ళీ రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక నుంచి ఆస్తికి యజమానురాలివి నువ్వే. ఇక నీ చేతుల మీదుగా ఎవరికైనా డబ్బులు ఇవ్వాలి. అమ్మా క్షమించమ్మా, నీకు ఇక వయసు అయిపోతుంది, ఆరోగ్యం కూడా పాడైపోతుంది. నీ పేరు మీద ఆస్తి రాసిన నువ్వు ఆస్తిలో ఇక ఏమీ చేయలేవు. ప్రస్తుతం ఉన్న కండిషన్లో నీ ఆరోగ్యం సహకరించదు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. అందుకే ఆస్తి ఇంటి బాధ్యతలు అన్నీ కూడా రామలక్ష్మికి అప్పచెప్పడం జరిగింది. రామలక్ష్మి అయితే ఇక చదువుకున్నది, ఇక ఇంటిని అలాగే బయట కూడా తను చాలా బాగా మేనేజ్ చేసుకుంటుంది. అందుకే రామలక్ష్మి పేరు మీద ఆస్తిని రాశాను అంటూ శ్రీలతకు ఊహించని షాక్ అయితే ఇస్తాడు ఇక సీతాకాంత్. రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్.